అందరికీ నమస్కారం అండి. టెక్సాన్ హ్యాండ్లూమ్స్కు స్వాగతం. ఈరోజు మేము చూపించబోయేవి వచ్చేసరికి ఒరిజినల్ హ్యాండ్లూమ్ పట్టుతో నేసిన హ్యాండ్లూమ్ లంగా జాకెట్కి మీకు పట్టు ఓణి మేడం. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది మేడం. ఇది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మన దగ్గర రీజనబుల్గా తక్కువ ప్రైజెస్ ఉంటుంది కాబట్టి మీకు చాలా అంటే చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, చూపిస్తాను చూడండి మేడం. మీరు ఇక అంత ముందు కూడా మీ ఏంటంటే మీకు ఈ చెక్స్ ఓణీస్ అట్లా వచ్చాయి మేడం. ఇవేంటంటే ఇప్పుడు సేమ్ అదే పట్టు ఓణీలు నెమిలి వచ్చింది మేడం, చూపిస్తాను. ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్, రెడ్కి లక్స్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. మీకు మధ్యలో అంతా చిన్న చిన్న బాక్సెస్ లాగా చెక్స్ లాగా వచ్చి దాంట్లో బుట్ట వచ్చింది మేడం. మీకు పైన టెంపుల్ కానీ చక్కగా ఇదిగోండి మేడం, ఇది ఎలిఫెంట్ డిజైన్, కింద వచ్చేసి నెమిలి అట్లా వచ్చింది మేడం. చూడండి గోల్డ్ బార్డర్తో మీకు అదే కలర్ కాంబినేషన్ కింద బార్డర్ ఏదైతే వచ్చిందో అదే మీకు బ్లౌజ్ వచ్చింది మేడం. ఇది ఇదిగోండి వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది మేడం, మూడున్నర వచ్చేసి లంగా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి ఓణి అనమాట. ఇది వచ్చి మూడు మీటర్లు వచ్చింది మేడం. సేమ్ ఇదే అంతకుముందు పట్టు లంగా ఓణిస్లోనే ఇది చెక్స్ ఓణి వచ్చింది మేడం. ఇప్పుడు ఏంటంటే కొత్తగా వంద వంద బార్డర్తో ఇట్లా మీకు మధ్యలో బుట్టా తీస్తాం మేడం. ఇదంతా హ్యాండ్ బుట్టా వచ్చింది మేడం. చూడండి మేడం కలర్ కాంబినేషన్ ఎట్లా చక్కగా ఉందో, చాలా బాగుంది మేడం. లక్స్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది రేట్ వచ్చేసరికి ఏడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే మేడం. ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్ పర్పుల్ మేడం. ఇదిగోండి లైట్ సీ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి మేడం చాలా హైలైట్. ఈ కలర్ కాంబినేషన్ తీయాలంటే చాలా కష్టం మేడం, ఎందుకంటే మీకు ఈ పర్పుల్ ఈ రెండు యాడ్ అవ్వాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా సరే మనకి అన్నీ తెలుసు కాబట్టి చాలా దగ్గరుండి నేర్చుకుంటూ ఉంటాం మేడం. ఇదిగోండి ఇది వచ్చేసి ఓణి వచ్చింది మేడం, మూడు మీటర్లు ఓణి వచ్చింది అనమాట ఇట్లాగా. దీని పళ్ళు కూడా చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట. ఇదిగో చాలా బాగుంది మేడం, కొత్తగా క్రియేట్ చేసాము, చాలా చక్కగా ఉంది. ఇది మనకి లంగా ఓణి సెట్స్ అంటే మనకు ఫస్ట్ ఫస్ట్ గుర్తు వచ్చేది మంగళగిరిలో టెక్స్ సెవెన్ హ్యాండ్లూమ్సే మేడం. అది మాత్రం అసలు మర్చిపోవద్దు మేడం. ఎందుకని చెప్తున్నానంటే అసలు ఈ లంగా ఓణిస్కి పెట్టిందే షాప్ వచ్చేసి మీకు టెక్స్ సెవెన్ హ్యాండ్లూమ్స్ అనేది గుర్తొచ్చింది మేడం. మన మంగళగిరిలో చిన్న షాప్ నుంచి ఏ షాప్లో అయినా చూసుకోండి, ఇతర షాప్స్ వాళ్ళు కూడా వచ్చి మా దగ్గర లంగా ఓణి సెట్స్ తీసుకెళ్తూ ఉంటారు అనమాట. అందుకని టెక్స్ సెవెన్ హ్యాండ్లూమ్స్ లంగా ఓణీలకు ప్రసిద్ధి కలదు మేడం, అది మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి మేడం మీకు గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్, లక్స్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి ఓణి వచ్చింది అనమాట ఇట్లా. ఇది ఇదిగోండి మేడం డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి ఇదిగోండి ఇట్లా సేమ్ ఇది మీకు రెడ్ బార్డర్ వచ్చింది కాబట్టి అదే కలర్తో మీకు ఓణి వచ్చింది అనమాట. ఇట్లా దీంట్లోనే ఇదిగోండి మేడం, ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి మేడం, మీరు నార్మల్గా అయితే చిన్న చిన్న శారీస్లు అట్లా రావు మేడం. ఇది కలర్ కాంబినేషన్ వల్ల మీకు ఈ కంచిపట్టు శారీస్ లేదంటే ధర్మవరం లేదంటే ఇంకా పెద్ద పెద్ద పట్టు చీరలు ఉంటాయి కదా మేడం, వాటిలో వస్తుంది మేడం ఈ కలర్ కాంబినేషన్ అనేది. ఇదిగోండి ఇట్లా వచ్చి ఓణి వచ్చింది అనమాట. ఇదిగోండి పిస్తా గ్రీన్కి కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇట్లాగా ఇందాక చెక్స్ మీద బుటా మేడం, ఇది ఏంటంటే ప్లెయిన్ మీద బుటా అనమాట. ఇదిగోండి ఇది కూడా కొత్త బార్డర్ మేడం, చూడండి బార్డర్ కూడా ఎంత చక్కగా ఉందో. మీకు మధ్యలో ఫ్లవర్ వచ్చింది, నెమిలి వచ్చింది మేడం. ఇది వచ్చేసి ఓణి అనమాట. ఇట్లా ఓణి వచ్చింది మేడం. ఇది దీంట్లోనే ఇది ఇది వచ్చేసి మల్టిపుల్స్ మేడం. ఇది మల్టిపుల్స్. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్. కాఫీ బ్రౌన్ కలర్కి మీకు లక్స్ గ్రీన్ లాగా వచ్చింది మేడం. ఇది ఇది వచ్చేసి ఓణి వచ్చింది అనమాట. ఇట్లా ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్, డార్క్ పింక్ మీకు బ్లౌజ్ వచ్చింది మేడం. ఇది వచ్చేసి మీకు లైట్ బ్రౌన్ కలర్ లాగా వచ్చింది మేడం. సేమ్ అదే మీకు పింక్ లాగా వచ్చింది కాబట్టి బ్లౌజ్ ఇదిగోండి మేడం, ఇదిగోండి ఇట్లా వచ్చింది అనమాట. మీకు బ్లౌజ్ ఏదో అయితే వచ్చిందో అదే మీకు ఓణి వచ్చింది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, పిస్తా గ్రీన్లోనే ఇది ఒక షేడ్ అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఓణి వచ్చింది మేడం ఇట్లా. దీంట్లోనే ఇదిగోండి మేడం, ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు రేర్ ఇదైతే. నార్మల్గా పింక్కి నా గ్రీన్ కానీ లేదంటే రెడ్ కానీ అట్లా ఏదైనా మామూలు బాటిల్ గ్రీన్ అట్లా చూసుంటారు కానీ ఇది ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి మీకు కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి గోల్డ్ వచ్చింది చక్కగా. మీకు ఓణి కూడా చూడండి మేడం ఎంత చక్కగా ఉందో ఈ కలర్ మీద, అసలు చాలా హైలైట్గా ఉంది ఇది మాత్రం. ఇదిగోండి ఇట్లా వచ్చేసి ఓణి వచ్చింది మేడం ఇది. దీంట్లోనే ఇదిగోండి ఇది మల్టిపుల్స్. ఇది ఇది వచ్చేసి ఓణి వచ్చింది మేడం. దీంట్లోనే ఇదిగోండి ఎల్లోకి పర్పుల్ షేడ్. ఇదిగోండి ఇది ఎల్లోకి పర్పుల్ వచ్చింది మేడం.
ఇది ఓణి. ఇదిగోండి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి మేడం, అసలు ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్, కానీ ఎప్పుడు అసలు కొత్త దానిలాగానే ఉంటుంది మేడం ఈ కలర్. చక్కగా గ్రాండ్గా ఉంటుంది ఇది మాత్రం అసలు చూడండి. మీరు ఎటువంటి ఫంక్షన్స్కైనా మ్యారేజెస్కైనా దేనికైనా చీర యూజ్ చేయని వాళ్ళైనా సరే యూజ్ చేసుకోవచ్చు మేడం. హాఫ్ శారీ అంత గ్రాండ్గా ఉంది, చక్కగా చీర కట్టుకున్నట్టే ఉంటుంది మేడం ఇది మాత్రం. ఎందుకంటే మూడున్నర లంగా వచ్చింది మేడం, మీటర్ బ్లౌజ్ వచ్చింది, మూడు మీటర్ల ఓణీగా మేడం, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదిగోండి ఇది ఓణీ మేడం, ఇట్లా వచ్చింది అనమాట. దీంట్లోనే మీకు ఫస్ట్ చూపించాను కదా మేడం, సేమ్ అదే కలర్ కాంబినేషన్, ఇది మల్టిపుల్ అనమాట. ఇదిగోండి మేడం రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాం మేడం లక్స్ గ్రీన్కి. ఇది వచ్చేసరికి ఓణి ఇది అనమాట, ఇట్లా వచ్చింది మేడం. ఇవి మేడం కలర్ కాంబినేషన్స్. చక్కగా వీడియో పెట్టగానే నచ్చినవి నచ్చినట్టు తీసేసుకోండి మేడం. ఇవి ఏంటంటే కుప్పడం స్టైల్ లాగా వస్తాయి మేడం. మీ కింద బార్డర్ ఏదైతే వచ్చిందో, బ్లౌజ్ ఏదైతే వచ్చిందో చక్కగా అదే ఓణి వచ్చింది మేడం. మూడున్నర లంగా వచ్చింది, మీటర్ బ్లౌజ్ వచ్చింది, మూడు మీటర్ల ఓణి వచ్చింది మేడం. రేటు మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ మేడం. మనం ఏంటంటే వేవర్స్ కాబట్టి, మన మగ్గాలు ఫస్ట్ దగ్గర నుంచి మగ్గాలే కాబట్టి మన దగ్గరే లో మార్జిన్ ఉంటుంది, లో ప్రైజెస్ మేడం. బయట అయితే మీరు తక్కువలో తక్కువ చూసుకున్న మినిమం పదిహేను వేల నుంచి ఇరవై వేలు మధ్యలో ఉంటుంది మేడం ప్యూర్ పట్టు. కాకపోతే ఏంటంటే మన వేవర్స్ కాబట్టి తక్కువ మార్జిన్స్తో ఇచ్చేస్తూ ఉంటాం మేడం. రేటు మాత్రం ఏడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే మేడం, గుర్తుంచుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తారు మేడం. చక్కగా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. స్టోర్కి విజిట్ చేసిన ఈ పట్టు లంగా ఓణి సెట్స్ మేడం, ఇంకా చాలా లంగా ఓణి సెట్స్లో మోడల్ ఎప్పటికప్పుడు క్రియేట్ చేసి చూపిస్తూనే ఉంటాం మేడం. అవన్నీ కూడా చక్కగా క్లాత్ పట్టుకొని కూడా చక్కగా తీసుకోవచ్చు మేడం. నమస్తే.